వామ్మో! ఒక చర్చి కట్టడానికి దాదాపు ఆరు వందల ముప్పై రెండు సంవత్సరాలు పట్టిందంటే మీరు నమ్ముతారా?
అవునా, నిజమా?
ఇది తెలిసిన తర్వాత ఫస్ట్ నా ఫీలింగ్ కూడా ఇలాగే ఉండేది. నాకు తెలిసి మీరు కూడా అలాగే అనుకుంటున్నారేమో. కాకపోతే నమ్మడానికి కొంచెం కష్టంగా ఉన్న ఇదే నిజము. ఇది జర్మనీలోని కొలెన్ సిటీలో ఉన్న చర్చ్. ఇది దీన్ని కొలెన్ క్యాథడ్రల్ అని చెప్పేసి అంటారు. మా ప్యారిస్ ట్రిప్ తర్వాత మేమైతే జర్మనీకి వెళ్ళాము. జర్మనీలో క- తప్పకుండా చూడాల్సిన ప్లేసెస్ లో ఈ కొలెన్ క్యాథడ్రల్ ఒకటి. దీన్ని విజిట్ చేయడానికి daily twenty to thirty thousand members అయితే వస్తారంట. అసలు ఎంత బాగుందో, మాకైతే రెండు కళ్ళు సరిపోలేదు అసలు చూడడానికి. ఆ ఆర్కిటెక్చర్ అదంతా కూడా అసలు ఎంత బ్యూటిఫుల్ గా ఉందో, చాలా నీట్ గా అసలు ఏదో పేపర్ మీద డ్రాయింగ్ చేస్తే కనుక ఎట్లా ఉంటుందో అట్లా ఉంది అదంతా కూడా, ఆర్కిటెక్చర్ అదంతా కూడా. ట్వెల్త్ సెంచరీలో ఏమో స్టార్ట్ చేసిన దీని కన్స్ట్రక్షన్ ఎయిటీన్త్ సెంచరీలో కంప్లీట్ అయిందంట. అంటే మధ్యలో కొన్ని ఇయర్స్ పాటు కట్టకుండా అలాగే ఆపేశారంట. ఇక సెకండ్ వరల్డ్ వార్ అప్పుడు జర్మనీ మొత్తము చిన్న భిన్నమైతే ఈ కొలెన్ చర్చ్ మాత్రము అసలు ఏ మాత్రం కూడా డిస్టర్బ్ కాకోకుండా అలాగే ఉందంట. ఈ వీడియోలో చూస్తుంటే మీకు ఎలా ఉందో గానీ డైరెక్ట్ చూసిన మాకైతే.